హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ కోపం వలన లాభం, రచన vasundhara గారు. ఈ కథ ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? చీనా దేశంలో ఒక గ్రామంలో ఉండే చిన్మిన్ అనేవాడికి చెప్పలేనంత కోపం. ఇంట్లో ఉన్నంతసేపు భార్య సుచిని దేనికో ఓదానికి సాధిస్తూ ఉండేవాడు. ఆమె కొంతకాలం సహించి ఒక రోజున తాను తిరగబడింది. దాంతో చిన్మిన్ కోపం పట్టలేక ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు. భార్య అతడిని ఆపలేదు. చిన్మిన్ అలా ఊరి చివరిదాకా వెళ్ళి క్రమంగా దగ్గరలో ఉన్న అడవిలో ప్రవేశించాడు. కోపంలో అతడికి భయం కూడా తెలియలేదు. కాసేపటికి వచ్చిన దారి కూడా మర్చిపోయాడు. ఆ అడవి మార్గంలో ఓ ధనికుడు ప్రయాణం చేస్తున్నాడు. అతన్ని నలుగురు దొంగలు చుట్టుముట్టారు. వారి చేతుల్లో కత్తులు కర్రలు ఉన్నాయి. ధనికుడు భయంతో రక్షించండి రక్షించండి అని గట్టిగా కేకలు పెట్టాడు. అవి చిన్మిన్కి వినిపించాయి. అసలే దారి తోచక తాను బాధపడుతుంటే ఎవరో రక్షించమని అడగడం అతడికి చాలా కోపం తెప్పించింది. ఆ కోపంలో పెద్దగా ఓ కేక పెట్టాడు. అది రాక్షసుడి వికటాట్టహాసంలా ఉంది. అది వింటూనే ధనికుడిని చుట్టుముట్టిన దొంగలు బెదిరి పారిపోయారు. కొద్ది క్షణాల్లో చిన్మిన్ ధనికుడున్న ప్రాంతం చేరి ధనికుణ్ణి చూసి, అడవిలో దారి మర్చిపోయాను, ఆకలితో బాధపడుతూ రక్షించమన్న అరుపు విని ఇలా వచ్చాను అన్నాడు. ధనికుడు అతడికి తన దగ్గరున్న ఆహారం పెట్టి, నన్ను దొంగలు చుట్టుముట్టారు, అప్పుడు పెద్ద కేక వినిపించింది, దానికి భయపడి వాళ్ళు పారిపోయారు, ఆ కేక ఎవరిదో నాకు తెలియదు అన్నాడు. ఆకలి తీరేసరికి చిన్మిన్ కోపం తగ్గింది. జరిగినదేమిటో తెలుసుకుని అతడు ఆ కేక తాను వేసినదేనని ధనికుడికి చెప్పాడు. ధనికుడు అతడి సహాయానికి మెచ్చుకుని, మా ఊరు చేరుకునేందుకు నాకు సహాయంగా రా, నీకు తగిన బహుమతి ఇచ్చుకుంటాను, ఆ తరువాత మంచి దారిలో మీ ఊరు పంపుతాను అన్నాడు. చిన్మిన్ ధనవంతుడి ఊరికి వెళ్ళి విలువైన బహుమతులు అందుకుని ధనికుడు తెలిపిన మరో దారిలో క్షేమంగా తన ఊరు చేరుకున్నాడు. అతడి భార్య సుచి ఆ కానుకలు చూసి ఎంతో సంబరపడింది. చిన్మిన్ తాను వాటిని ఎలా సంపాదించినది చెప్పి, నాకే కనుక కోపం లేకపోతే ఇవేవీ వచ్చేవి కావు, నేనేం సంపాదించినా నీకోసమే కదా, ఇంకెప్పుడూ నేను కోప్పడితే ఎదురు తిరక్కు అన్నాడు. ఇంతకాలం ఎదురు తిరగకుండా సహించాను, ఒక్కసారి ఎదురు తిరిగేసరికి నువ్వు ఇల్లు వదిలిపెట్టి ఇంత సంపాదించుకుని వచ్చావు. ఎదురు తిరక్కపోతే నీకు ఇంత సంపాదన ఉండేది కాదు, కాబట్టి నన్ను ఎదురు తిరగవద్దనకు, అందువల్ల నీకే లాభం అన్నది సూచి.
డబ్బు కోసం భర్తను ఇంట్లోంచి పొమ్మంటావా అన్నాడు చిన్మిన్ కోపంగా. అదిగో, అలా కోపంగా మాట్లాడితే నేను సహించను అంది స్యూచి. చిన్మిన్కి కోపం పెరిగిపోయింది. అతడు వెంటనే మళ్ళీ ఇల్లు వదిలిపెట్టాడు. అయితే ఈసారి ఊరి చివరకు వెళ్లేలోగానే చెంఘిజ్ అనే వృద్ధుడు ఎదురై, ఏరా ఎక్కడికో వెడుతున్నట్లున్నావు అని అడిగాడు. అవును, అడవిలోకి అన్నాడు చిన్మిన్. ఎందుకు అని అడిగితే డబ్బు సంపాదించి నా భార్యకు ఇవ్వడానికి అని చెప్పాడు చిన్మిన్. చెంఘిజ్కి సరిగ్గా అర్థం కాక, అడవిలోకి వెళ్ళి డబ్బు సంపాదించి భార్యకు ఇవ్వడమేమిటిరా, అసలు సంగతేమిటో నాకు చెప్పు అన్నాడు సానునయంగా. చిన్మిన్కి తన భార్య స్వార్థపరత్వం గురించి ఎవరికైనా చెప్పుకోవాలని ఉంది. అందులోనూ చెంఘిజ్ లాంటి మంచి మనిషి సానునయంగా అడిగేసరికి అతడికి దుఃఖం కూడా వచ్చింది. ఎలాగో దుఃఖాన్ని నొక్కి పట్టుకుని జరిగిందంతా చెప్పాడు. నీ భార్య చాలా మంచిది, నాకు తెలుసు. అలా ఎందుకు అన్నదో తెలుసుకుందాం పదా అన్నాడు చెంఘిజ్. చిన్మిన్ రానని అంటే చెంఘిజ్ నవ్వి, ఒరే, ఈసారి అడవిలోకి వెళ్ళావంటే దొంగలు నిన్ను వదిలిపెట్టరు. అప్పుడు నీ అదృష్టం బాగుంది, కానీ అస్తమానం ఒక్కలాగా కలిసి రాదు అన్నాడు. ఏమనుకున్నాడో ఏమో, చిన్మిన్ అతడితో ఇంటికి వెళ్ళాడు. చెంఘిజ్ స్యూచీని చూసి మందలిస్తూ, అమ్మాయి, డబ్బు కోసం నీ భర్తను రెచ్చగొట్టి ఇంట్లోంచి పంపేయకూడదు, తప్పు అన్నాడు. నేను డబ్బు కోసం నా భర్తను రెచ్చగొట్టలేదు. మొన్న ఎదురు తిరిగితే కోపంలో ఇల్లు వదిలి రెండు రోజుల తర్వాత ఈవేళ వచ్చాడు. ఈ రెండు రోజులు నాకింట్లో ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ కోపిష్టివాడు ఇంట్లో ఉండడం కంటే లేకుంటేనే సుఖంగా ఉంటుంది. అందుకే మళ్ళీ ఈవేళ కూడా ఎదురు తిరిగాను అంది సియూచి. అప్పుడు చెంఘిజ్ చిన్మిన్ వంక అదోలా చూసి నవ్వి వెళ్ళిపోయాడు. చిన్మిన్కి విషయం అర్థమై సిగ్గుపడ్డాడు. ఆ తర్వాత తన కోపాన్ని తగ్గించుకుని భార్య మన్ననకు పాత్రుడయ్యాడు. ఇప్పుడు అతడికి డబ్బు లేకున్నా కోపం లేకుంటే ఇంట్లో ఎంతో సుఖం ఉంటుందని తెలిసింది. ఇదండి vasundhara గారు bommarilluలో రచించిన కోపం వలన లాభం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.